People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మొంథా తుఫాన్పై సోషల్ మీడియా కథనాలపై అప్రమత్తంగా ఉండండి. ప్రజలకు ఏపీ హోంమంత్రి అనిత సూచన. పన్నెండు రాష్ట్రాలు యూటీల్లో సర్ నవంబర్ నాలుగు నుంచి ఓటర్ల జాబితా రెండో విడత సమగ్ర సవరణ. తదుపరి సీజేఐగా జస్టిస్ సూర్యకాంత్. మరింత దిగొచ్చిన బంగారం ధరలు, కొనుగోలుదారుల్లో ఉత్సాహం. మొంథా తుఫాన్ నేపథ్యంలో ఏపీ మంత్రులు అప్రమత్తమయ్యారు. తీర ప్రాంతాల్లో చేపట్టాల్సిన చర్యలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. తుఫాన్ నేపథ్యంలో సోషల్ మీడియాలో వచ్చే తప్పుడు సమాచారంపై అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు హోంమంత్రి వంగలపూడి అనిత సూచించారు. సోషల్ మీడియాలో సంయమనం పాటించాలని, థంబ్నెయిల్స్తో ప్రజలను తప్పుదారి పట్టించవద్దని కోరారు. సంచలన హెడ్డింగ్లతో ప్రజలను భయభ్రాంతులకు గురి చేయవద్దని అన్నారు. తుఫాన్ సహాయక చర్యల్లో ప్రభుత్వం పూర్తి సన్నద్ధంగా ఉందని తెలిపారు. తప్పుడు ప్రచారాలకు, గందరగోళానికి ఆస్కారం ఇవ్వవద్దని చెప్పారు. ప్రభావిత ప్రాంతాల్లో అధికారులతో A P deputy C M Pawan Kalyan video conference నిర్వహించారు. ఈవీసీలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పి నారాయణ, ప్రత్యేక అధికారి కృష్ణతేజ, కాకినాడ కలెక్టర్ షాన్మోహన్, ఎస్పీ బిందు మాధవ్ పాల్గొన్నారు. జిల్లాలోని పన్నెండు మండలాలపై ప్రభావం ఉంటుందని అధికారులు వివరించారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో యంత్రాంగాన్ని అప్రమత్తం చేయాలని పవన్ కళ్యాణ్ సూచించారు. ప్రాణ నష్టం సంభవించకుండా రక్షణ చర్యలు తీసుకోవాలన్నారు. తుఫాను ప్రభావిత ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అన్నారు. గర్భిణులు, బాలింతలు, వృద్ధులు, రోగులను గుర్తించి సురక్షిత ప్రదేశాలకు తరలించి వైద్య సేవలు అందించాలని సూచించారు. పునరావాస కేంద్రాల్లో ఆహారము, రక్షిత తాగునీరు, పాలు, ఔషధాలు సిద్ధం చేసుకోవాలని తెలిపారు. పునరావాస కేంద్రాలకు వెళ్లిన ప్రజల ఇళ్లకు భద్రత కల్పించాలని సూచించారు. రెండో దశలో దేశంలోని పన్నెండు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణను కేంద్ర ఎన్నికల సంఘం నిర్వహించనుందని ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ సోమవారం ప్రకటించారు. నవంబర్ నాలుగు నుంచి ప్రక్రియ మొదలవుతుందని చెప్పారు. అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీప్, ఛత్తీస్గఢ్, గోవా, గుజరాత్, కేరళ, మధ్యప్రదేశ్, పుదుచ్చేరి, రాజస్థాన్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్లో ఎస్ఐఆర్ని నిర్వహించనున్నట్లు విలేకరుల సమావేశంలో ఆయన ప్రకటించారు. వీటిలో తమిళనాడు, పుదుచ్చేరి, కేరళ, పశ్చిమ బెంగాల్లో రెండు వేల ఇరవై ఆరులో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న అస్సాంలో ఓటరు జాబితాల సవరణను విడిగా ప్రకటిస్తామని సీఈసీ తెలిపారు. సర్ని విజయవంతం చేసేందుకు బీహార్కు చెందిన ఏడు పాయింట్ ఐదు కోట్ల మంది ఓటర్లకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రాలకు చెందిన ఎన్నికల అధికారులతో సమావేశమైన ఈసీ సర్ ప్రక్రియ గురించి సమగ్రంగా చర్చించిందని సీఈసీ తెలిపారు. పన్నెండు రాష్ట్రాలు, యూటీలకు చెందిన యాభై ఒక్క కోట్ల మంది ఓటర్లకు సంబంధించిన ఇంటింటి సర్వే నవంబర్ నాలుగున ప్రారంభమవుతుందని ఆయన చెప్పారు. డిసెంబర్ తొమ్మిదిన ముసాయిదా ఓటర్ల జాబితాను ప్రచురిస్తామని, రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఏడున తుది ఓటర్ల జాబితాను ప్రచురిస్తామని సీఈసీ తెలిపారు. సర్ పేరుతో పన్నెండు రాష్ట్రాలలో ఓటు చోరీ ఆట ఆడేందుకు మోదీ ప్రభుత్వంతో ఎన్నికల కమిషన్ కుమ్మక్కైందని ప్రతిపక్ష కాంగ్రెస్ సోమవారం ఆరోపించింది. బీహార్లో అరవై తొమ్మిది లక్షల ఓటర్ల తొలగింపునకు దారితీసిన సర్ని ఇప్పుడు దేశవ్యాప్తంగా విస్తరించి అదే ఓటరు జాబితా మోసాలకు పాల్పడేందుకు కుట్ర పన్నారని ఆరోపించింది. సుప్రీంకోర్టులో ఈ కేసు విచారణ పెండింగ్లో ఉండగా దేశవ్యాప్తంగా సర్ని అమలు చేయడానికి ఎన్నికల కమిషన్ ఎందుకు తొందరపడుతోందని నిలదీసింది. అస్సాంలో సర్ని ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించింది. అర్హులైన ఓటర్లను జాబితా నుంచి తొలగించే ప్రయత్నాలను అడ్డుకుంటామని టీఎంసీ పేర్కొన్నది. పదవి విరమణ చేయబోతున్న భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బీఆర్ గవాయ్ తన వారసుని పేరును కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేశారు. తన తర్వాత సుప్రీంకోర్టులో సీనియర్ మోస్ట్ జడ్జిగా ఉన్న జస్టిస్ సూర్యకాంత్ను తదుపరి సీజేఐగా నియమించాలని కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖకు తెలిపారు. దీంతో యాభై మూడవ సీజేఐగా జస్టిస్ సూర్యకాంత్ వచ్చే నెల ఇరవై నాలుగున ప్రమాణ స్వీకారం చేసే అవకాశం కనిపిస్తుంది. జస్టిస్ గవాయ్ వచ్చే నెల ఇరవై మూడున పదవి విరమణ చేస్తారు. జస్టిస్ సూర్యకాంత్ సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగున నియమితులయ్యారు. సీజేఐ పదవిని చేపడితే దాదాపు పదిహేను నెలల పాటు అంటే రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి తొమ్మిది వరకు ఆ పదవిలోనే కొనసాగుతారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తుల పదవి విరమణ వయస్సు అరవై ఐదు సంవత్సరాలు. జస్టిస్ సూర్యకాంత్ హర్యానాలోని హిసార్ జిల్లాలో పంతొమ్మిది వందల అరవై రెండు ఫిబ్రవరి పదిన మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. ఆయన దాదాపు రెండు దశాబ్దాల పాటు న్యాయమూర్తిగా అనుభవం గణించారు. అధికరణ మూడు వందల డెబ్బై రద్దు, వాక్ స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, అవినీతి, పర్యావరణం, స్త్రీ పురుష సమానత్వం వంటి అంశాల్లో మైలురాళ్ల వంటి తీర్పులను ఇచ్చారు. వలస పాలన కాలం నాటి రాజద్రోహం చట్టాన్ని సస్పెండ్ చేసిన ధర్మాసనంలో జస్టిస్ సూర్యకాంత్ కూడా ఉన్నారు. ఈ చట్టాన్ని ప్రభుత్వం సమీక్షించే వరకు దీని కింద కొత్త కేసులను నమోదు చేయవద్దని ఆదేశించారు. బీహార్లో ఎన్నికల కమిషన్ నిర్వహించిన ఓటర్ల ప్రత్యేక సమగ్ర సవరణలో ముసాయిదా ఓటర్ల జాబితా నుంచి తొలగించిన అరవై ఐదు లక్షల పేర్లను వివరాలను వెల్లడించాలని ఈసీని ఆదేశించారు. ఎన్నికల ప్రక్రియలో పారదర్శకతను తీసుకువచ్చేందుకు ఈ ఆదేశాలు ఇచ్చారు. సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్తో సహా అన్ని బార్ అసోసియేషన్లలోనూ మూడింట ఒక వంతు స్థానాలను మహిళలకు కేటాయించాలని ఆదేశించారు. రక్షణ దళాలకు వన్ ర్యాంక్ వన్ పెన్షన్ ను సమర్థించారు. ఇది రాజ్యాంగబద్ధంగా చెల్లుబాటయ్యేదేనని తెలిపారు. సాయుధ దళాల్లో పర్మనెంట్ కమిషన్లో సమానత్వం కావాలని మహిళా అధికారులు దాఖలు చేసిన పిటిషన్లపై విచారణ జరిపారు. పంతొమ్మిది వందల అరవై ఏడు నాటి అలీగఢ్ ముస్లిం విశ్వవిద్యాలయం తీర్పును రద్దు చేసిన ఏడుగురు సభ్యుల ధర్మాసనంలో సూర్యకాంత్ కూడా ఉన్నారు. ఈ విశ్వవిద్యాలయానికి ఉన్న మైనారిటీ హోదాపై పునఃపరిశీలన చేసేందుకు ఈ తీర్పు బాటలు తెరిచింది. పెగాసస్ స్పైవేర్ కేసును విచారించిన ధర్మాసనంలో కూడా ఆయన ఉన్నారు. చట్ట వ్యతిరేక నిఘా ఆరోపణలపై దర్యాప్తు కోసం సైబర్ నిపుణులతో ఓ కమిటీని ధర్మాసనం ఏర్పాటు చేసింది. దేశ భద్రత ముసుగులో రాజ్యం స్వేచ్ఛగా వ్యవహరించజాలదని చెప్పింది. కొండెక్కిన బంగారం ధరలు ప్రస్తుతం కొండదిగుతున్నాయి. ఆకాశమే హద్దుగా దూసుకుపోయిన పుత్తడి తిరోగమన బాట పట్టింది. నిన్న ఒక్కరోజే తులంపై రెండు వేల మూడు వందల నలభై రూపాయలు తగ్గిన ధర ఇవాళ కూడా స్వల్పంగా దిగొచ్చింది. మంగళవారం ఉదయం ట్రేడింగ్లో తులంపై ఎనిమిది వందల ఇరవై రూపాయలు తగ్గింది. దీంతో ఇవాళ ఉదయం హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై రెండు వేల నాలుగు వందల అరవైకి తగ్గింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఏడు వందల ఇరవై రూపాయలు తగ్గి ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల యాభై రూపాయలకు చేరింది. దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన బంగారం ధర ఒక లక్ష ఇరవై మూడు వేల నాలుగు వందల ఇరవై రూపాయలుగా, అలాగే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర ఒక లక్ష పదమూడు వేల నూట నలభై రూపాయలుగా ఉంది. మరోవైపు వెండి ధరలు కూడా భారీగా తగ్గాయి. ఇవాళ ఒక్కరోజే కేజీపై ఐదు వేల రూపాయలు తగ్గింది. ప్రస్తుతం హైదరాబాద్లో కిలో వెండి ధర అరవై ఐదు వేల రూపాయలుగా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా ఇవే రేట్లు ఉన్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో పుత్తడికి డిమాండ్ పడిపోవడంతో పాటు అమెరికా, చైనా దేశాల మధ్య వాణిజ్య ఉద్రిక్తత పరిస్థితులు తగ్గుముఖం పట్టడంతో పెట్టుబడిదారులు తమ ఇన్వెస్ట్మెంట్లను సురక్షితమైన బంగారం నుంచి ఈక్విటీ మార్కెట్లోకి తగ్గించడంతో వీటి ధరలు తగ్గుముఖం పట్టాయని నిపుణులు చెబుతున్నారు. కాగా పది రోజుల క్రితం తులం బంగారం ఎన్నడూ లేని విధంగా ఒక లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు దాటిన విషయం తెలిసిందే. దీంతో వినియోగదారులు పుత్తడి కొనలేని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు బంగారం ధరలు తగ్గుతుండడంతో కొనుగోలుదారుల్లో ఉత్సాహం నెలకొంది. అటు రేట్లు తగ్గడంపై పెట్టుబడిదారులు నిరాశ వ్యక్తం చేస్తున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.